Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో ఏమిటి అని అనుకుంటున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గల్లగురిగి. గల్లగురిగి అని పేరు చెప్పగానే మీకు మీ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తుకొచ్చే ఉంటాయి కదా. సో ప్రతి ఒక్కరికి గల్లగురిగితోటి ఖచ్చితంగా కనెక్షన్ ఉండే ఉంటుంది. సో మనం గల్లగురిగిని ఏ విధంగా యూజ్ చేసుకునే వాళ్ళం, గల్లగురికి మనకున్న కనెక్షన్ ఏంటి, అలాంటి చిన్న చిన్న స్వీట్ మెమరీస్ని అన్నిటిని మనం ఈరోజు ఈ వీడియోలో రీకలెక్ట్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చెప్పించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గల్లగురిగి. ఈ గల్లగురిగిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. మా సైడ్ అయితే మేము గల్లగురిగి అంటాము, ఇంకొక ఏరియాలో డిబ్బి అంటారు. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు ఉంటుంది. మేమైతే గల్లగురిగి అంటాం కదా. ఈ గల్లగురిగి రౌండ్గా ఉంటుంది, మట్టితో తయారు చేస్తారు. అది రెడ్ కలర్లో ఉండి భలే క్యూట్గా అనిపిస్తుంది చూడడానికి కూడా. ఈ గల్లగురిగిని మనము డబ్బులు దాచుకునే బ్యాంక్ అని కూడా చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు డబ్బులు దాచుకునే బ్యాంక్ కూడా అనుకోవచ్చు ఈ గల్లగురిగిని. అంటే మనం ఈ గల్లగురికి ఎక్కువ మెయిన్గా 90s kids వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకి గల్లగురిగి అంటే ఏంటో కూడా తెలియదు. మనకి ఇప్పుడంటే పిల్లలకి ఓ థౌజండ్స్, వేలకు వేలు పాకెట్ మనీ కింద ఇస్తున్నారు. మనప్పుడైతే మన పేరెంట్స్ 1 రూపీ ఇవ్వడమే ఎక్కువ. ఏదో అదృష్టం తాండవిస్తే తప్ప ఒక 10 రూపీస్ 2 రూపీస్ అట్లా ఇచ్చేవాళ్ళు. అది ఇచ్చి కూడా వాళ్ళు ఎప్పుడు ఎమ్మడే ఖర్చు పెట్టుకోకూడదు, జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి, వెళ్ళి గల్లగురుకులో వేసుకో నాన్న అని చెప్పేవాళ్ళు. అంత స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసేవాళ్ళు మనకి. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, మనం ఇష్టం వచ్చినట్లు అమౌంట్ ఇచ్చేస్తున్నాం పాకెట్ మనీ కింద, అలానే అయిపోతుంది. ఇంకా ఈ గల్లగురిలో డబ్బుల్ని మనము అరే మన పేరెంట్స్ ఎక్కువ మనల్ని బయటికి పంపిస్తారు, షాప్కైనా మార్కెట్కైనా ఇలాంటి పంపించినప్పుడు ఎంతో కొంత చిల్లర మిగులుతుంది కదా. ఆ చిల్లరని కూడా తీసుకున్నా నువ్వు వెళ్ళేసి వచ్చావు కదా, నీ గల్లగురు వేసుకొని దాచిపెడతారు. అప్పుడు మన హ్యాపీనెస్కి ఇక ఒకలా ఎలా ఉంటుంది అంటే ఇక హ్యాపీనెస్ అంతా ఇంత ఉండదు. అదేవిధంగా మన ఇంటికి చుట్టాలు వస్తారు కదా, చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఏదైనా మనకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తారు. అంటే గిఫ్ట్స్ అంటే మామూలుగా ఆర్టికల్స్ అలాంటివి కాకుండా మనీ అలాంటివి బర్త్డేకి ఇట్లా వచ్చినప్పుడు అన్నీ కూడా మనం మన గల్లగురులో వేసుకునే వాళ్ళం. ఈ గల్లగురిని హాలిడేస్ వచ్చినప్పుడల్లా ఎంత అమౌంట్ అయిందని మనం గల్లగురిని ఊపుతూ రోజు సౌండ్ చెక్ చేసుకునే వాళ్ళం. ఆ సౌండ్ ఏంటంటే భలే ఏమనిపించేది, ఎప్పుడెప్పుడు గల్లగురు నిండుతుందా, ఎప్పుడెప్పుడు ఆ గల్లగురిని పగలగొట్టాలా అన్నట్టు చూసేవాళ్ళం.
అలా ఉండేది. మనకి అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది కదా, నా ఓన్గా నేను ఏదో ఒకటి కొనుక్కోవాలి, డబ్బులన్నీ దాచుకొని అన్నది ఉంటుంది కదా. అంటే ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి చిన్నప్పటి నుంచి మనీ సేవింగ్స్ అనేది, మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎక్కువ దుబారా ఖర్చు పెట్టకుండా ఎలా మనీని సేవ్ అనేది మనకి చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది. ఒకేసారిగా డబ్బులు దాచుకోవడం అలాంటివి ఒకటేసారి అలవాటు అవ్వవు. చిన్నప్పటి నుంచి అలా రూపాయి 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 సేవ్ చేసుకుంటే మనం పెద్ద అయ్యాక కూడా అలా డబ్బులు సేవ్ చేసుకునే డబ్బు మనీ వాల్యూ తెలుస్తుందని పిల్లలకి మన పేరెంట్స్ అలా గల్ల గురిని కొనిచ్చి అందులో దాచుకోమని చెప్పేవారు. అలా ఉండేది. మన ప్రతీది ప్రతి ఒక్కటి ఎవ్వరు ఒక్కొక్కసారి మన అమ్మ నాన్నలకి తెలియకుండా కొట్టేసిన చిల్లరని కూడా అందులోనే వేసుకునే వాళ్ళం. ఇక గల్లగురికి ఎప్పుడు నిండుతుందో, హాలిడేస్ వచ్చినప్పుడల్లా గల్లగురుగుని చూసుకుంటే వాళ్ళం కదా. ఇక గల్లగురుగు నిండిపోయిద్ది ఏదో ఒక రోజు. ఇక గల్లగురు నిండిపోయాక అది పగల కొట్టాల్సిన రోజు ఉంటుంది. హడావుడి మామూలుగా ఉండదు. యాహో నేను గల్లగురుగు నింపేసుకొని నాకు ఫుల్, నేను డబ్బులు జమ చేసుకున్నా, ఎంతైతే కౌంట్ చేసుకుని హడావిడి మామూలుగా ఉండదు. ఇక నిండగానే గల్లగురుని పగల కొట్టేస్తాం. పగల కొట్టి మన మనీని కౌంట్ చేసుకుంటూ ఉంటాం, చిల్లర కాయిన్స్ ఎన్ని ఉన్నాయా అని. ఆ కాయిన్స్ను చూసుకుంటుంటే మనం ఇప్పుడు ఎంత పెద్ద వాళ్ళమైనా కానీ అప్పుడు మనం ఆ కాయిన్స్ని ఎంత జాగ్రత్త దాచిపెట్టుకొని ఎంత చూస్తుంటే హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. అమ్మ నేను ఇంత డబ్బుల్ని ఇన్ని కాయిన్స్ని జమ చేసుకున్నాను అనే ఫీలింగ్. ఆ హ్యాపీనెస్ ముందు ఇప్పుడు మనం ఎంత సంపాదించినా అంత హ్యాపీ ఫీలింగ్ రాదనమాట. అప్పుడు ఆ రోజులు అలా ఉండేవన్నమాట. ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ తెలుసా? మళ్ళీ మనం అదే అప్పుడు గల్లగురిగి ప్లేస్లో మళ్ళీ పప్పి హౌస్ అనేటివి కూడా వచ్చేటి. ఇట్లా మనం 1 రూపీ దాని మీద పెట్టగానే ప్రెస్ చేయగానే పప్పి వచ్చి 1 రూపీ కాయిన్ లోపల తీసుకెళ్ళేది. అలాంటివి కూడా వచ్చాయి మళ్ళీ మధ్యలో. అలా అన్నీ పోస్ట్ బాక్స్ అని అలాంటివన్నీ వచ్చినాయి. మెయిన్గా అయితే గల్లగురిగా ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. పప్పి హౌస్ తర్వాత నెక్స్ట్ వచ్చింది, తర్వాత పోస్ట్ బాక్స్ అనేది వచ్చింది. ఎక్కువ మాత్రమే అయితే గల్లగురుగుని యూజ్ చేసేవాళ్ళం. ఎందుకంటే ఇది పగలగొట్టి ఈజీ తీసుకోవచ్చు, అదైతే తీసుకోవడానికి ఉండదు. ఇలా ప్రతి ఒక్కరు మన రిలేటివ్స్ వచ్చినా, మనకు బర్త్డే గిఫ్ట్స్ వచ్చినా, ఏమైనా వచ్చినా అన్ని అమౌంట్ మొత్తం తీసుకెళ్ళి మనము గల్లగురుగులు వేసుకునే వాళ్ళం. ఎప్పుడైనా మనకి అవసరానికి ఏదైనా కావాలి, మన పేరెంట్స్ కొనేయకపోయినా మన పేరెంట్స్ బర్త్డేకి, యానివర్సరీకి అలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్స్ అంటే మన గల్లగురికి నుంచి డబ్బులు తీసేసి మనం మన పేరెంట్స్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళం. హ్యాపీనెస్ అంతా ఇంత ఉండదు. ఇప్పుడు పిల్లలకి అవన్నీ తెలుస్తున్నాయి చెప్పండి? ఇప్పుడు పిల్లలకి ఏమి తెలియదు. మనం ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం కొనుక్కోవడం, తినడం అంతే. ఇప్పుడు అంత జాగ్రత్తలు అవి ఏమీ లేవు. కాబట్టి చిన్నప్పటి నుంచి మనీ సేవింగ్స్ కొంచెం మనీని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది తెలిస్తే పెద్దయ్యాక కూడా సేవ్ చేసుకుంటారు అనే ఉద్దేశం, దాని మెయిన్ ఉద్దేశం ఆ గల్ల గురిగి గురించి అయితే. అలా ఇంకా మీకు కూడా ఇలాంటి మెమరీస్ అయితే ఖచ్చితంగా ఉండే ఉంటాయి. మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఆల్మోస్ట్ నేను ఈ గల్లగురికి మెమరీస్ అన్నీ షేర్ చేసుకున్నాను అనిపిస్తుంది, ఇంకా ఏమీ మిస్ అవ్వలేదు అనిపిస్తుంది. అంతే కదా, ఇంకేముంటాయి గల్ల గురించి చెప్పడానికి. మనం ఒక్కొక్కసారి గల్లగురులు డబ్బులు తక్కువైనా మన ఇంట్లో నువ్వేమైనా తీసావా, నువ్వేమైనా తీసావా అని కూడా అడిగిన రోజులు కూడా ఉంటాయి. భలే అనిపిస్తుంది. స్కూల్లో మన ఫ్రెండ్స్ ఉంటారు, అరే నేను గల్లగురిలో డబ్బులు దాచుకున్నారా, నా అమౌంట్ ఇంత అయింది, నా అమౌంట్ ఎంత అయింది అని కూడా ఒక్కొక్క మన ఫ్రెండ్స్ చెప్తుంటే, అరే నేను వీడికన్నా దీనికన్నా ఎక్కువ అమౌంట్ జమ చేసుకోవాలి ఎట్లయినా చేసి అని అనుకుంటాం. కానీ మనకి ఇచ్చే వాళ్ళు ఉండాలి కదా. అప్పటి రోజుల్లో ఎక్కువ డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, చాలా కష్టమయ్యేది. ఎంత తిట్లు తినను మన అప్పుడు అనిపించేవాళ్ళు చిన్నప్పుడు అయితే, అరే మా ఇంటికి చుట్టాలు వస్తే బాగుండు, ఎందుకంటే చుట్టాలు వస్తే ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళేటప్పుడు డబ్బులు ఇచ్చే వెళ్తారు కాబట్టి అరే మా ఇంటికి చుట్టాలు వస్తే బాగుండు అని ఈగర్గా వెయిట్ చేసేవాళ్ళు, అలా ఉండేదన్నమాట. ఇక మనం ఆ అమౌంట్ అన్నిటిని జమ చేసి మనకి ఇష్టమైన వస్తువును కొనుక్కున్నప్పుడు అర్రే ఇది నేను కష్టపడి సంపాదించుకున్న వస్తువు అనే హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ ముందు ఇక ఇప్పుడు ఏము ఎన్ని ఉన్నా కానీ తక్కువే అన్నమాట. మనం కష్టపడి సంపాదించుకునేది ఉంటాం కాబట్టి ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.